నా పేరు రామకృష్ణ బీజేపీ పార్టీ అధ్యక్షుని వడ్డేపల్లి మున్సిపాలిటీ ఇప్పుడు మనం ప్రజెంట్గా జోగలాంబుల జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఎన్టీఆర్ వెనుక ఉన్న ఎంబీపీఎస్ స్కూల్ వెనుక ఉన్నాం స్కూల్లో ఉన్నాం మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ మన ఊరు మనబడి కింద స్కూల్ శాంక్షన్ చేసినారు స్కూల్ శాంక్షన్ చేసినాక రూములు అనేది ఒకసారి వెళ్ళి ఒకసారి చూపిస్తారండీ ఒక చూపి చూడండి ఒకసారి ఇవి ఇవి పాత గోడలు ఇవి ఇవి పాత గోడలు ఇవి పాత గోడలు అది కొత్త కన్స్ట్రక్షన్ అది కొత్త కన్స్ట్రక్షన్ పైన స్లాప్ ఇది పాత గోడ అంటే ఈ పాత గోడ మీద కొత్త కన్స్ట్రక్షన్ చేస్తే నిలబడుతుందా అది ఏ రోజైనా ప్రమాదమే ఇక్కడ పిల్లలు పుచ్చ కింద పిల్లలు పుచ్చ ఎటువంటి ప్రమాదాలకు తీయచ్చు రాబో రోజుల్లో కనీసము వీటిపైన దృష్టి లేకపోతే ఇలా అధికారులు ఉన్నట్ట నిద్రపోయినట్ట ఏ విధంగా నిధులు మంజూరు చేసినారో అంటే ఈ పాత గోడల మీద కొత్త కొత్త గోడలు కట్టు వచ్చే కట్టొచ్చే విధంగా ఏమన్నా నిధులు మంజూరు మంజూరు చేసినారా లేకుంటే ఇలానే కట్టిస్తేం ఏం కాదులేని కమిషన్లు ఏమన్నా దోచుకున్నారా మేము ఒకటే అడుగుతున్నాం ఇది కన్స్ట్రక్షన్ కాబట్టి కనీసం అటు టూ ఇయర్స్ కావడానికి వస్తుంది టూ ఇయర్స్ నుంచి కూడా అసం అసం అసంపూర్తిగానే ఉంది వన్ ఇయర్ అవుతుంది అసలు మేము ఈ స్కూల్ గురించి ఈతను ఈ ఇక్కడ కట్టించే వ్యక్తి ఎవరో మాకు తెలియదు కానీ కాంట్రాక్టర్ గురించి కూడా మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము అసలు నిధులు వస్తున్నాయా లేదా నిధులు ఏమన్నా మింగేసారా వీటి గురించి మాకు సమాధానం చెప్పాలా మీరు ఖచ్చితంగా అయితే మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము జై హింద్ జై భారత్